ఓ వివాహిత ముగ్గురు పిల్లలతో సహా కనిపించకుండా పోయిన ఘటన Jagtial జిల్లాలో కలకలం రేపింది. కోరుట్ల పట్టణంలోని రామ్నగర్ కాలనీకి చెందిన కేలేటి మహితశ్రీ తన ముగ్గురు పిల్లలు విఘ్నశ్రీ, విఘ్నేష్, వేదాన్లతో కలిసి ఈ నెల పద్నాలుగున సాయంత్రం నాలుగు గంటల నుండి కనిపించకుండా పోయింది. పోలీసులు మిస్సింగ్ కేసు నమోదు చేశారు. భార్య వేరే వ్యక్తితో వెళ్లిపోయిందా లేక కిడ్నాప్ చేశారా అన్న అనుమానం వ్యక్తం చేస్తున్నాడు భర్త. త్వరగా తన భార్య పిల్లల ఆచూకీ కనిపెట్టాలని కోరుతున్నాడు.
ఉపాధి కోసం బేరన్ పోయి పని చేసుకుంటున్నా. గురువారం నా సాయంత్రం నుంచి నాకు నా భార్య, నాకు ముగ్గురు పిల్లలు, ఈ ముగ్గురు గురువారం సాయంత్రం నుంచి మిస్ అయిపోయారు. దాని గురించి మా వాళ్ళు ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో అదే రోజు సాయంత్రం వరకు పోలీసులకు కంప్లైంట్ చేసారు. నాకు ఈ విషయం తెలిసినాక నాకు వెంటనే అక్కడ ఇక ఫ్రైడే చుట్టి, అందుకోసమే ఇక నిన్న మార్నింగ్ నాలుగు గంటల వరకు వచ్చిన. ఇప్పటికి నాలుగైదు రోజులు అవుతుంది మిస్ అయ్యి. ఇప్పటివరకు నాకు ఏ విషయం అనేది తెలియదు. కొంచెం అధికారులు వీలైనంత వరకు జల్దీ నాకు నా పిల్లలు నాకు వచ్చేటట్టు చూడండి.
నా ముగ్గురు పిల్లలు, నా కోడలు బేస్తారన్నాడు సాయంత్రం లేరు. ఎటు పోయినరు అనేది తెలియదు. ఊర్లన్నీ లెంకినాము, అందరికీ ఫోన్లు చేసినాము, ఎక్కడికి రాలేదు అన్నారు. పోలీస్ స్టేషన్కి పోయి కంప్లైంట్ ఇచ్చినాము. మరి ఇంకా ఈ వరకు మాకు ఏమి తెలియలేదు. ఇంకెక్కడ ఉన్నా కానీ.